ఢిల్లీలో భారీ పేలుడు ఘటనపై దర్యాప్తు కొనసాగుతోంది. ఓవైపు ఎన్ఐఏ, మరోవైపు ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఫరీదాబాద్లోని అల్ఫలా యూనివర్సిటీలో ఇవాళ కూడా విస్తృత తనిఖీలు చేశారు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు. అల్ఫలా మెడికల్ కాలేజీలో కొంతమంది డాక్టర్లు, వైద్య విద్యార్థులకు ఉగ్రవాద సంస్థతో లింకులు ఉన్నట్లు ఇప్పటికే గుర్తించిన పోలీసులు ఉగ్ర సంస్థ నుంచి నిధులు ఎలా వచ్చాయనే దానిపై ఆరా తీశారు. టెర్రర్ ఫండింగ్పై హర్యానా, ఢిల్లీతో పాటు జమ్మూ కశ్మీర్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లోనూ విస్తృత తనిఖీలు చేస్తున్నాయి దర్యాప్తు బృందాలు. డాక్టర్లు, వైద్య విద్యార్థుల వరకు టెర్రర్ నెట్వర్క్పై ఎలా విస్తరించిందో ఆరా తీస్తున్నారు ఆయా రాష్ట్రాల పోలీసులు. ఈ నెల 10న ఎర్రకోట సమీపంలోని i20 కారులో పేలుడు పదార్థాలను తీసుకెళ్లి ఆత్మాహుతి దాడికి పాల్పడ్డ ఉమర్ నబీ అల్ఫలా మెడికల్ కాలేజీలో డాక్టర్గా పనిచేశాడు. అదే వర్సిటీలోని మరో డాక్టర్ ముజమిల్ షకీల్తో కలిసి పలు చోట్ల ఉగ్రదాడులకు ప్లాన్ చేశాడని ఎన్ఐఏ గుర్తించింది. గత నెల 30 వరకు ఈ యూనివర్సిటీలోనే ఉమర్ i20 parking చేసిన సీసీ ఫుటేజ్ కూడా వెలుగులో చూసింది. అల్ఫలా కేంద్ర యూనివర్సిటీలోని కేంద్రంగానే ఉగ్రకుట్ర జరిగిందని భావిస్తున్న దర్యాప్తు బృందాలు అక్కడ పనిచేస్తున్న సిబ్బందిని ప్రశ్నించడంతో పాటు రికార్డులను పరిశీలించాయి. అనుమానిత విద్యార్థుల సర్టిఫికేట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. బాంబర్ ఉమర్ నబీతో సన్నిహిత సంబంధాలు ఉన్నవారిని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. ఉగ్రకుట్రలో ప్రమేయం ఉన్న అల్ఫలా వర్సిటీ డాక్టర్లను అరెస్ట్ చేశారు. ఉగ్రవాదుల డెన్గా మారిన అల్ఫలా యూనివర్సిటీని విద్యార్థులు వీడి వెళ్లిపోతున్నారు. చాలా మంది ఇప్పటికే ఇళ్లకు వెళ్లిపోయారు. ఓవైపు పోలీసుల తనిఖీలు, మరోవైపు విద్యార్థులు ఇళ్లకు వెళ్లిపోవడంతో అల్ఫలా యూనివర్సిటీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. మున్ముందు క్లాసులు ఉంటాయా ఉండవా అనే క్లారిటీ కూడా లేదు. దీంతో తల్లిదండ్రులు తమ పిల్లల చదువులపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.